Hello everyone, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని బాగా వేయించుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. వితౌట్ ఆయిల్ మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు వేసుకున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మనం మెత్తటి పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఇంకా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, ఎండు కొబ్బరి, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇందులో ఒక చిన్న రెండు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇంక ఇందులోనే కొంచెం పసుపు, కారానికి తగ్గట్టుగా వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, ఇంకా కర్రీకి తగిన విధంగా సాల్టు, ఇవన్నీ వేసుకొని బాగా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే తెల్ల వంకాయలు తీసుకుంటున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటాయో ఆ వంకాయలు తీసుకోవచ్చు. వీటిని మధ్యలో ఘాట్లుగా పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే వంకాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇట్లాగా నాలుగు వైపులా కట్ చేసుకొని దాని మధ్యలోన మనం మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్ని వంకాయలను కూడాను స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మగ్గడానికని మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కొంచెం వంకాయలు బాగా మగ్గిపోతున్నాయి. మనం అంతకు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం మిగిలిన మసాలా పేస్ట్ని కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ ఏమైనా సరిపడకపోతే మళ్ళీ రుచి చూసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. ఇంకా అందులో కొంచెం వాటర్ పోసుకొని మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి వంకాయల్ని.
మూత తీసి చూస్తే చూడండి, వంకాయలు బాగా మగ్గిపోయాయి. గ్రేవీ కూడా మనకి థిక్గా వచ్చింది. గ్రేవీ కొంచెం మీకు లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ పోసుకొని లూజ్గా చేసుకోవచ్చు, లేదు థిక్గా గ్రేవీ కావాలంటే ఇలానే ఉంచుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కూరని మనం తయారు చేసుకోవచ్చు. ఇది రైస్లోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీతో, రోటీతో కూడా మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు.